నమస్తే, welcome to RTV. నేను సహస్ర. వారికోస్ వెయిన్స్ గురించి ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు, సందేహాలు, అలాగే అసలు దీనివల్ల వచ్చే సమస్యలు, ఏ స్థాయి వరకు వెళ్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, కన్సల్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం అడగాల్సిన సజెషన్స్ ఏంటి, వాళ్ళు చెప్పాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈరోజు అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అవిస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ అవినాష్ గారు. మరి ఆర్టీవీ స్టూడియోలో ఉన్నారు, మాట్లాడదాం డాక్టర్ గారితో. నమస్తే డాక్టర్.
నమస్కారం మేడం.
మార్కెట్లో కొన్ని ఆయింట్మెంట్స్ కానీ, లేదంటే కొన్ని ఆయుర్వేదం ఆయిల్స్ కానీ, ఆయుర్వేదం మెడిసిన్స్ కానీ వీటి వల్ల నయం చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇవి నిజంగానే ఈ ఆయిల్ ఆయిల్స్ కానీ ఆయింట్మెంట్స్ వారికోస్ వెయిన్స్ని తగ్గించే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ముందుగా మాట్లాడుకున్నట్టయితేనండి, let me be very clear. I'm not against any alternative form of medicine. Let it be ఆయుర్వేదం కానివ్వండి, హోమియోపతి కానివ్వండి, I'm not against anything. But ఈ ఖచ్చితంగా ఈ వారికోజ్ వెయిన్స్ విషయానికి వచ్చేసరికి నేను చెప్పినట్టయితే ఇది ఒక స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ. సింపుల్గా అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీకు ఇంజన్లో ఒక మనకు వాల్వ్ అనేది ఉంటుంది. కారు కార్లో కానివ్వండి, లేకపోతే బైక్లో కానివ్వండి. ఇప్పుడు ఆ పర్టికులర్ వాల్వ్ ప్రాబ్లం వల్ల మనకు ఇంజన్లో ప్రాబ్లం వచ్చింది. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? ఆ వాల్వ్ని రిపేర్ కానివ్వండి, రీప్లేస్ కానివ్వండి చేస్తాం. అంతేకాని మనకు బయట నుంచి ఆయిల్ పూస్తే ఆ పర్టికులర్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా సాల్వ్ అవ్వదు కదా. సో అదేవిధంగా మనకు ఈ వారికోజ్ వెయిన్స్కి ఆయిల్స్ కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, జెల్స్ కానివ్వండి, అలాగే ప్యాచ్లని కూడా వస్తూ ఉంటాయి. At the same time Ayurvedic or for that matter even homeopathic medication is definitely not a definitive treatment. అంటే వచ్చిన వెయిన్స్ అయితే తగ్గవండి. ప్రాబబ్లీ కొంతవరకు ఈ స్ప్రేస్ కానివ్వండి, ఆయింట్మెంట్స్, ఆయిల్స్ ఏ విధంగా పనిచేస్తాయంటే అవి అప్లై చేయడం వల్ల కౌంటర్ ఇరిటెంట్ ఎఫెక్ట్ వల్ల ఆ మంటలున్నా కానివ్వండి, లేకపోతే నొప్పులున్నా కానివ్వండి, దాని నుంచి రిలీఫ్ అనేది కొంతవరకు వస్తుంది. అంతేకాని వచ్చిన సిరులు మనకు ఏ విధంగానూ పూర్తిగా తగ్గడానికి అవకాశాలు అనేది ఉండదు.
సో ఇంకొకటి, ఒకవేళ మీరు అన్నట్టు ఈ ఆయిల్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ ఆల్టర్నేటివ్కి అగెన్స్ట్ కాదు, కానీ ఇన్ కేస్ ఆయింట్మెంట్తోని లేదంటే ఆయిల్స్తోని మసాజ్ చేస్తున్నప్పుడు ఈ సిరల దగ్గర ఉన్నటువంటి ఏవైతే బ్లాకేజెస్ ఉంటాయో, రక్తం గడ్డకట్టి ఉంటుందో అది విడిపోయి ఆ తర్వాత హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని కొంతమంది డాక్టర్ చెప్తున్నారు. అది నిజమేనా?
ఖచ్చితంగా అండి. మేము ఇలా చాలా కేసెస్ కూడా చూస్తున్నామండి. ఇందులో ఏమవుతుందంటేనండి, మనకు వారికోస్ వెయిన్స్లో one of the complication rare, however ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాము. దాన్నే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. ఈ రక్తం అనేది కూడా ఎక్కువసేపు నిలువ ఉండేసరికి మనకు క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అందులో డిఫరెంట్ డిఫరెంట్ మెకానిజమ్స్ వల్ల ఈ రక్తం అనేది గడ్డ కట్టడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. సో అలా రక్తం అనేది గడ్డ కట్టి ఆ సర్క్యులేషన్ని అక్కడే కనుక బ్లాక్ చేసినట్టయితే కాలు విపరీతమైన వాపు, విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. దాన్నే మనం డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. ఇప్పుడు ఆ గడ్డ కట్టిన రక్తం అక్కడే ఉంటే ఓన్లీ ఆ కాలు వరకే పరిమితం అవుతుంది, కాలు నొప్పి, వాపు అనేది. ఎప్పుడైతే కొన్నిసార్లు ఏమవుతుంది, ఎక్సెస్ ప్రెషర్ వల్ల, ఎస్పెషల్లీ మసాజ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, లేకపోతే హెవీ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఆ ప్రెషర్ వల్ల ఆ పర్టికులర్ గడ్డ అనేది పైకి సర్క్యులేషన్ లోపలికి వెళ్ళడానికి అవకాశాలుంటాయి. అలా అయినప్పుడు ఈ గడ్డ పూర్తిగా వెళ్ళి మనకు లంగ్స్‌కి, ఊపిరితిత్తులకి, గుండెకి వెళ్ళే మార్గంలో ఇరుక్కుందనుకోండి, లాస్ట్‌కి ఏమవుతుందంటే మనకు ఊపిరితిత్తుల మీద, గుండె మీద ప్రభావం చూపించి ప్రాణం మీదకి రావడానికి అవకాశాలుంటాయి. సో, డీవీటీ ఉన్న పేషెంట్స్ ఈ మసాజెస్ విషయంలో చాలా అంటే చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలండి.
మీరు అన్నట్టు నరాలు ఉబ్బినప్పుడు కూడా అక్కడ గడ్డగట్టినటువంటి ఆ బ్లడ్ ఆ టైంలో మసాజ్ థెరపీ ద్వారా ఏమైనా చేస్తే అది ఊపిరితిత్తులు చేరడం, మెదడుకు చేరడం అనే కేసెస్ మీరు చూసారా ఇంతకుముందు?
ఖచ్చితంగా అండి. చాలా కేసెస్ చూస్తూ ఉంటాము. హౌఎవర్ ఈ కాంప్లికేషన్ అనేది యూజువల్‌గా చాలా రేర్‌గా అవుతూ ఉంటది. కానీ అలా ఉన్న పేషెంట్స్‌లో మాత్రం చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలండి. సో, వెంటనే మనము పట్టు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. అవన్నీ చేయించుకొని మనకి ఎక్కడుంది ఈ గడ్డ? ఈ గడ్డ గనక పైకి వెళ్ళకుండా ఉంది, లేకపోతే మనకు ఊపిరితిత్తులకి వెళ్ళే మార్గంలో దగ్గరగా ఉంది అంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటూ ఉండాలి. ఫిల్టర్స్ అంటూ ఉంటాం. అలాగే థ్రాంబోలైసిస్ అంటాం. అంటే ఆ గడ్డ కట్టిన గడ్ రక్తాన్ని మనం కరిగించడానికి చూస్తూ ఉంటాము. కొంతవరకు చిన్నగా ఉంటే మందులనేవి కూడా కొంతవరకు అవి కరగడానికి హెల్ప్ చేస్తాయి. సో, ఇలా ఉన్న పేషెంట్స్ మాత్రం ఎప్పటికప్పుడు మనకు కంటిన్యూయస్ ఫాలో అప్స్ అనేది వస్తూ ఉండాలండి.
సార్, మనం జనరల్గా ఇది వంశపారపరంగా వస్తుందని చాలాసార్లు అనుకున్నాం. ఒకవేళ వంశపారపరంగా ఇది వచ్చినప్పుడు ఎంత ట్రీట్మెంట్ చేసినా కానీ ఇది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి, అంటే ఇప్పుడు నాకు వచ్చింది అనుకోండి, నేను ట్రీట్మెంట్ చేసుకొని అంత సెట్ చేసుకుంటాను, నా తర్వాత జనరేషన్ కూడా స్ప్రెడ్ అవుతుందా?
ఇది దీని గురించి మాట్లాడాలంటేనండి, ఫస్ట్ థింగ్ ఇప్పుడు మనకు వారికోస్ వెయిన్స్ వచ్చినాయి. సో, వచ్చిన వారికోస్ వెయిన్స్‌ని మనం దాన్ని ట్రీట్ చేసుకుంటే వారికోస్ వెయిన్స్ తగ్గుతాయి. అలా తగ్గినంత మాత్రాన మనకు జెనెటిక్ జీన్‌లో మార్పు అనేది ఉండదు. సో, ఆ విధంగా చూసినట్టయితే మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నాక కూడా మీ నెక్స్ట్ జనరేషన్‌కి రావడానికి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. సో, హౌఎవర్ అలా వచ్చినప్పుడు ఏం చే ఏం చేయొచ్చంటే ప్రాబబ్లీ రావడానికి అవకాశాలు ఎక్కువున్నప్పుడు మనం అవి పె రాకుండా ఉండాలి అంటే ఎక్కువసేపు నిల్చొని పనిచేయడం, ఎక్కువసేపు కూర్చొని పనిచేస్తున్నప్పుడు మనము చిన్న చిన్న బ్రేక్స్ ప ప్రతి పదిహేను నిమిషాలకి ఒక ఐదు రెండు నిమిషాలు నడిచి రావడం ఇలాంటివి చేసుకుంటూ ఎట్ the same time ఎప్పుడైతే ఇవి స్టార్టింగ్‌లో గమనించినట్టయితే ఇనీషియల్ స్టేజెస్‌లో ఉంటే పెరగకుండా స్టాకింగ్స్ వాడుకోవడం. అలానే మనకు పెరిగినట్టయితే అది అంతకు మించి మన కాంప్లికేషన్‌లోకి ఎంటర్ అవ్వకముందే స్టేజ్ ఫోర్ అలా నోటీస్ చేసినప్పుడు దానికి డెఫినెట్ ట్రీట్మెంట్ అనేది చేయించుకుంటే ఈ వారికోస్ వెయిన్స్ అనేది మనకు ఎఫెక్ట్ చేయకుండా మనం దాన్ని ఆపడానికి అవకాశాలు చాలా ఉంటాయండి.
రైట్ డాక్టర్, చాలా విషయాలు తెలియజేశారు. సో నాకున్న డౌట్స్తో పాటు మా ప్రేక్షకులకు ఉన్న డౌట్స్ కూడా మీ ద్వారా మాకు ఈరోజు అన్నీ కూడా క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. సో వెల్ అండి, ఇది డాక్టర్ అవినాష్ గారు అన్ని చెప్పిన విషయాలు వారికోస్ వెయిన్స్ మీద. మీకు ఇంకెటువంటి సందేహాలు ఉన్నా కూడా డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో అడగండి. డాక్టర్ గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఆర్టీవీ. నమస్కారం.